హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పీఎఫ్ ఖాతాదారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. తొమ్మిది వేల పెన్షన్ గ్యారంటీ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తాజా అప్డేట్ ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ కింద కవర్ చేయబడిన ఉద్యోగులకు ప్రోత్సాహకరమైన వార్తలను అందిస్తుంది. కనీస పెన్షన్ ఐదు వందలకి పెంచాలన్న డిమాండ్ పెరుగుతోంది. నెలకు తొమ్మిది వేలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏకీకృత పెన్షన్ స్కీమ్ యూపీఎస్ తర్వాత కనీసం ఇరవై సంవత్సరాల సర్వీసు ఉన్న ఉద్యోగులకు పెన్షన్లకు హామీ ఇస్తుంది. ఈ పథకం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయబడుతుంది. పదవీ విరమణ పొందిన వారు గత పన్నెండు నెలల ఉపాధి నుండి వారి సగటు ప్రాథమిక వేతనంలో యాభై శాతం మొత్తాన్ని పెన్షన్ పొందుతారని నిర్ధారిస్తుంది. ఇటీవల Chennai E P F pensioners welfare association కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయాకు ఒక లేఖను ఉద్దేశించి ఈపీఎస్ కింద కనీ కనీస పెన్షన్కి పెంచాలని ప్రభుత్వాన్ని కోరింది. నెలకు తొమ్మిది వేలు డియర్నెస్ అలవెన్స్ డిఏ చేర్చడానికి అదనపు అభ్యర్థన రాబోయే యూపీఎస్ కింద హామీ ఇవ్వబడిన వారి పెన్షన్ ప్రయోజనాల్లో మెరుగుదలను కోరుకున్న సుమారు డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్లకు అసోసియేషన్ ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ అభ్యర్థన జూలైలో ఈపీఎస్ తొంభై ఐదుకి జాతీయ ఆందోళన కమిటీ చేసిన మునుపటి డిమాండ్ల ఆధారంగా రూపొందించబడింది. ఇక్కడ కమిటీ కనీస నెలవారీ పెన్షన్కి పెంచాలని పిలుపునిచ్చింది. ఏడు వేల ఐదు వందలు ఈపీఎస్ తొంభై ఐదు కమిటీ దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు మరియు డబ్ ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ప్రస్తుత ప్రాథమిక రంగ ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది పెన్షన్ మద్దతులో విస్తృతమైన అవసరాన్ని హైలైట్ చేస్తుంది. ప్రభుత్వం కనీసం పెన్షన్ ఈపీఎస్ పెన్షనర్లకు రెండు వేల పద్నాలుగు నెలకు వెయ్యి రూపాయలు మొత్తాన్ని మరింత పెంచడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో కార్మిక మంత్రిత్వ శాఖ పెన్షన్ రెట్టింపు చేయాలని ప్రతిపాదించింది, నెలకు రెండు వేలు. కానీ ఫైనాన్షియల్ మినిస్టర్ డిపార్ట్మెంట్ ఇంకా అభ్యర్థనను ఆమోదించలేదు. ఈపీఎస్ నిర్మాణం కింద ఏదైనా వ్యవస్థీకృత రంగం సంస్థలో ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనంలో పన్నెండు శాతం ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్కి జమ చేస్తారు. యజమాని ఈ సంహ ఈ సహకారాన్ని ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ మరియు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ మధ్య విభజించి ఈపీఎఫ్ పెన్షన్ ఫండ్ ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం మరియు ఈపీఎఫ్కి మూడు పాయింట్ అరవై ఏడు శాతం కేటాయించారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి మూల వేతనం పదివేలు ఎనిమిది వందల ముప్పై మూడు యాజమాన్యం నుండి ఈపీఎఫ్ ఖాతాకు నెలవారీ జమ చేయబడుతుంది. జీతాలు పెరిగే కొద్దీ కంట్రిబ్యూషన్లు కూడా పెరుగుతాయి. కాలక్రమేణా ఉద్యోగి పెన్షన్లు పెరుగుతుందని పెరుగుతుందని నిర్ధారిస్తుంది. పెన్షన్ ప్రయోజనాలకు అర్హత పొందేందుకు ఉద్యోగులు తమ ఒక యూనివర్సల్ అకౌంట్ అకౌంట్ నెంబర్ యూఏఎన్ కింద కనీసం పది సంవత్సరాల నిరంతరం సర్వీసు పూర్తి చేయాలి. ముఖ్యంగా పెరుగుతున్న జీవన వ్యయాలు మరియు ద్రవ్యోల్బణం కారణంగా అధిక కనీస పెన్షన్ కోసం ఈ పుష్ రిటైర్లకు మెరుగ్గా మద్దతు ఇవ్వడానికి అవసరమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఆమోదించబడితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షన్దారులకు ఇది చాలా అవసరమైన ఆర్థిక ఉపశమనాన్ని అందిస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.